అందరికీ నమస్కారం. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నాకు వివాహం జరిగింది. అప్పగింతల సమయంలో మా అమ్మ ఇలా చెప్పింది. అమ్మ స్వప్న, పెళ్ళైన మొదటి రాత్రి నీ భర్తను నీ దగ్గరికి రానివ్వద్దు. ఒకవేళ మొదటి రాత్రి నీ దగ్గరికి వస్తే నీకు విడాకులు ఇచ్చేస్తాడు. అందుకే నీ భర్త నిన్ను ముట్టుకోకుండా జాగ్రత్త పడు అని అమ్మ చెప్పడంతో నేను అమ్మ వైపు ఆశ్చర్యకరంగా చూడడం మొదలుపెట్టాను. నా మాట విను, ప్రస్తుతానికి వీలైనంత వరకు దూరంగా పెట్టడానికి ప్రయత్నించు అని అమ్మ అనడంతో, కానీ అమ్మ ఎందుకు అలా? అతను నా భర్త, అతను ఏమనుకుంటాడు? అలాగే దీపక్ ఎంత మొండి పట్టుదలతో నన్ను పెళ్లి చేసుకున్నాడో తెలుసు. అలాంటిది అతన్ని దూరం పెడితే నన్ను ఎప్పటికీ దగ్గరికి రానివ్వడు అనడంతో మా అమ్మ చెప్పిన రహస్యం విని నాకు వణుకు పుట్టింది. ఈ విషయం తెలిసినా నువ్వు దీపక్తో నా పెళ్లి జరిపించకుండా ఉండాల్సింది అంటూ అమ్మతో అన్నాను. దీపక్ జీవితాన్ని నాశనం చేసే ముందు ఒక్కసారైనా ఆలోచించాల్సింది. దీపక్కి ఈ విషయం తెలిస్తే వాళ్ళు ఇల్లంతా నాశనం అవుతుంది. నువ్వు చేసింది కరెక్ట్ కాదు అని నా కళ్ళలో నుండి నీళ్లు వచ్చాయి. ఈ నిజాన్ని మా అమ్మ నా దగ్గర ఎందుకు దాచిపెట్టింది అని అడిగాను. దాంతో అమ్మ, ఈ వివాహం దీపక్ పట్టుపట్టడం వల్ల జరిగింది. నేను మొదట్లోనే ఈ సంబంధాన్ని నిరాకరించాను. కానీ వారు ఒప్పుకోకపోవడంతో నువ్వు కూడా ఒక ఇంటి దానివి అవుతావని నేను ఇలా ఆలోచించాను. ఎన్ని రోజులని అలా ఒంటరిగా ఇంట్లో ఉండిపోతావు? సమయం గడిచే కొద్దీ నీ జీవితంలో కూడా సంతోషాలు నిండుతాయి అని అమ్మ అనడంతో ఇక నేనేమీ చేయలేక బాధతో నా అత్తవారింటికి వెళ్ళాను. నేను అమ్మ చెప్పినట్టే చేశాను. నా భర్తను దగ్గరికి రానివ్వలేదు. పెళ్ళైన తర్వాత మా మొదటి రోజు దీపక్ నా కోసం ఉంగరం గిఫ్ట్గా తీసుకొని వచ్చి నా చేతికి తొడగబోయాడు. వెంటనే నేను అతని వెనక్కి నెట్టేశాను. దీపక్ ఆశ్చర్యపోయాడు. ఎందుకు ఇలా చేస్తున్నావు అంటూ నన్ను కారణం అడగ్గా అప్పుడు నేను ఏడవడం మొదలుపెట్టాను. కానీ నేను అసలు విషయం చెప్పలేదు. ఒకరోజు నా భర్త దీపక్కు రహస్యం తెలిసిపోతే నేను ఎవరికీ మొహం చూపించుకోలేను. అలాగే కూర్చొని ఉన్న దీపక్ని చూస్తే భయంతో నా శరీరమంతా చెమటలు పట్టి వణికిపోయాను.
నేను టెన్షన్ పడడం చూసి, ఏంటి స్వప్న, ఈ పెళ్ళి నీకు ఇష్టంతోనే జరిగిందా అని అడిగారు. నేను తలెత్తి చూస్తూ కన్నీళ్లు ఆపుకున్నాను. ఏడ్పులు ఆపి తిరస్కరించడానికి గల కారణాలు చెప్పు అంటూ కోపంగా అడిగాడు. నాకు చెప్పాలని ఉన్నా కానీ నేను చెప్పలేకపోయాను అసలైన కారణం ఏంటి అని. ఈరోజు నీ దగ్గర నుంచి సమాధానం వినకుండా నిన్ను విడిచిపెట్టేదే లేదు అని దీపక్ మళ్ళీ గట్టిగా అరుస్తూ అన్నాడు. ఏమన్నా అపార్థాలు ఉంటే నీ మనసులో నుంచి తీసేసేయ్. ఇలా చెప్పి దీపక్ విపరీతంగా వణుకుతున్న నా చేతిని పట్టుకొని, ఎందుకు స్వప్న, నన్ను ఎందుకు పరీక్షిస్తున్నావు? నేను నిన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను. నా స్నేహితుడి పెళ్లిలో నిన్ను మొదటిసారిగా చూశాను. చూడడంతోనే నాకు బాగా నచ్చావు. నిన్ను వివాహం చేసుకోవాలని అడగగా మీ వాళ్ళు మొదటగా తిరస్కరించారు. అప్పుడు నేను చాలా బాధపడ్డాను. నా జీవితంలో సంతోషాలన్నీ ఆవిరైపోయినట్టుగా అనిపించింది. ఒక్కసారి మన సంబంధం నిశ్చయమయ్యాక నా అంత అదృష్టవంతుడు ఈ ప్రపంచంలో లేడని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. దీపక్, నన్ను అర్థం చేసుకోండి. నాకు కేవలం ఒక నెల గడువు ఇవ్వండి. అన్నీ మీకు వివరంగా చెప్తాను అని అన్నాను. కానీ దీపక్ వినే స్థితిలో లేడు. కారణం చెప్పు అంటూ బలవంతం చేశాడు. నేను ఏడుస్తూ స్పృహ తప్పి పడిపోయాను. దీపక్ నన్ను చూసి వణికిపోతూ స్వప్న అంటూ పిలుస్తున్న మాటలు నా చెవులకు వినబడుతున్నాయి. నేను స్పృహ కోల్పోవడానికి గల కారణాలు ఏమిటి అంటే అప్పగింతల తర్వాత మా అమ్మ మాటలు విని నేను తీసుకున్న మందుల ప్రభావం అయి ఉండొచ్చు. మందుల ప్రభావం అయ్యి ఉండొచ్చు బహుశా. నాకు తెలియదు. అమ్మ చెప్పిందని నేను నా భర్తను దగ్గరికి రానివ్వలేదు. అలాగని నా జీవితంలో వేరే మనిషి లేడు. నాకు ఎలాంటి చెడు సంఘటనలు జరగలేదు. నాకు దీపక్ అంటే చాలా ఇష్టం గతంలో. నాకున్న సమస్య ఏ అమ్మాయికి ఉండకూడదు. నాకు స్పృహ వచ్చిన తర్వాత కళ్ళు తెరిచి చూసేసరికి హాస్పిటల్లో బెడ్ మీద ఉన్నాను. నా భర్త మరియు అత్తగారు టెన్షన్గా అటూ ఇటూ తిరుగుతూ ఉన్నారు. డాక్టర్ ఇప్పుడు బాగానే ఉంది, కావాలంటే మీరు తనని ఇంటికి తీసుకుని వెళ్ళిపోవచ్చు అని చెప్పింది. కొంతసేపటికి మేము ఇంటికి వచ్చాము. మా అత్తగారు నన్ను విశ్రాంతి తీసుకోమని చెప్పి గదిలో విడిచిపెట్టి వెళ్ళారు. పెళ్లి కావడం వల్ల ఇంట్లో అతిథులు అందరూ ఉన్నారు. దీపక్కి దీపక్ వాళ్ళ కజిన్స్ అతన్ని ఆట పట్టిస్తున్నారు. దీపక్, నువ్వు అటు గది వైపు 4 రోజుల వరకు వెళ్ళొద్దు. స్వప్నతో పాటు మీ అమ్మగారు ఉంటారు. లేకపోతే కొత్త పెళ్లి కూతురు నిన్ను చూసి మళ్ళీ మూర్ఛపోతుంది అంటే నవ్వుల శబ్దం వినిపించింది. ఈ మాటలు విని నేను ఫీల్ అయ్యాను. కానీ అసలు విషయం దీపక్కి తెలిస్తే నన్ను ఖచ్చితంగా వదిలేస్తా, విడాకులు ఇచ్చి ఇంటి వెళ్ళగొట్టేవాడు. ఏదైనా మా ఇద్దరి మధ్య మంచి బంధం ఏర్పడిన తర్వాత అప్పుడు నేను ఉన్న స్థితిని తనకు చెప్పుకుంటే నన్ను అర్థం చేసుకుంటాడేమో. మా అత్తగారు మాత్రమే నా గదిలోకి వచ్చేవారు. నాకు భోజనం కూడా తినిపించేవారు. ఆవిడ చాలా మంచి మనసున్న మహిళ. నన్ను ప్రేమగా చూసుకునేది. క్రమంగా అతిథులందరూ వెళ్ళిపోయారు. నా ఆరోగ్యం మెరుగుపడింది. దాంతో నేనే వంటగదిలో పనిచేయడం ప్రారంభించాను. మా అత్తవారింట్లో నేను, నా భర్త, మా అత్త మాత్రమే ఉండేవాళ్ళం. మా అత్తకు దీపక్ ఒక్కడే కొడుకు. ఇంట్లో బంధువులందరూ వెళ్ళిపోయారు. కానీ రూప మాత్రమే ఉంది. ఆమె మా అత్తగారి ఫ్రెండ్ కూతురు. రూప వయస్సు నా వయస్సు ఒక్కటే. తనకు BA final year exams అయిపోయాయి. ఒక నెల సెలవు కారణంగా తను ఇక్కడే ఉండిపోవాలని ప్లాన్ చేసింది. రూప చాలా అందంగా ఉండేది. అలాగే దీపక్తో చాలా చనువుగా ఉంటూ నవ్వుతూ మాట్లాడేది. ఒకరోజు మేము డిన్నర్ చేస్తున్నప్పుడు రూప దీపక్తో చాలా విషయాల గురించి మాట్లాడింది. కానీ దీపక్ మాత్రం ఆమె మాటలను అంత పట్టించుకోలేదు. నేను ఉదయం లేచేసరికి దీపక్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. దీపక్ ఇంత పొద్దున్నే ఆఫీసుకు వెళ్ళడానికి కారణం ఏంటి అని మా అత్తగారిని అడిగాను. నాకు తెలియదు, బహుశా ఆఫీసులో ఏదైనా ముఖ్యమైన పని ఉందని వెళ్ళాడేమో అనింది. కానీ దీపక్ బట్టలు, బ్యాగ్ మాత్రం గదిలోనే ఉన్నాయి. అయితే దీపక్ ఆఫీస్కి వెళ్ళకుండా ఇంకెక్కడికో వెళ్ళారు. అతను ఎక్కడికి వెళ్ళుంటాడు అని ఆలోచిస్తూ తన కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. సాయంత్రం 4 గంటలకు ఇంటికి వచ్చి కనీసం నా వైపు చూడకుండా నేరుగా తన గదిలోకి వెళ్ళిపోయాడు దీపక్. నాతో పూర్తిగా మాట్లాడడం మానేశాడు. నేను గదిలో అతని బట్టలు ఇస్త్రీ చేయడం చూసిన దీపక్ నా చేతిలో నుండి తన బట్టలు లాక్కొని, నా పని మీరు చేయవలసిన అవసరం లేదు అంటూ తన బట్టల్ని తీసుకుని వెళ్ళి రూపకిచ్చాడు. టిఫిన్ కూడా రూపతోనే పెట్టించుకొని తిన్నాడు. ఇవన్నీ చూసి నాకు ఆశ్చర్యంగా అనిపించాయి. బహుశా దీపక్ ప్రవర్తనకు కారణం నా తప్పు కూడా కావచ్చు.
ఇప్పటి వరకు ఏ టెన్షన్ లేకుండా ఉండేదాన్ని. కానీ ఎప్పుడైతే రూప దీపక్ పనులు చేస్తూ తన వెనకాల తిరుగుతూ ఉందో అప్పటి నుంచి టెన్షన్ మొదలయ్యింది. సాయంత్రం దీపక్ ఆఫీస్ నుంచి తిరిగి వచ్చే సమయానికి రూప కొత్త పెళ్లి కూతురులాగా తయారై గుమ్మం దగ్గర తన కోసం ఎదురు చూస్తూ ఉండేది. దీపక్ ఇంటికి వచ్చేసరికి తను పరిగెత్తుకుంటూ వెళ్ళి తన చేతిలో బ్యాగ్ తీసుకుని నవ్వుకుంటూ పలకరించేది. నిజానికైతే ఈ పనులన్నీ నేను చేయాలి. ఇవన్నీ నా బాధ్యతలు. కానీ తను మాత్రం చాలా సంతోషంగా చేసేది. నాకు కోపం వచ్చేది. అయినా నేనేం చేయగలను? దీపక్ రూపకు అంత ప్రాధాన్యత ఇస్తుంటే నేను మాత్రం ఏం చేయగలను? ఒకరోజు రాత్రి మాటల శబ్దం వినిపించి నేను నిద్రలేచాను. బయట హాల్లో చూసేసరికి దీపక్, రూప ఇద్దరూ నవ్వుతూ కనిపించారు. వారి ముందు 2 టీ గ్లాసులు పడి ఉన్నాయి. నన్ను చూసి రూప నవ్వడం ఆపేసింది. కానీ దీపక్ మాత్రం పూర్తిగా నన్ను పట్టించుకోకుండా రూపతో మాట్లాడుతూనే ఉన్నాడు. నేను ఏడుస్తూ గదిలోకి వెళ్ళిపోయాను. నా జీవితం మెల్లగా నాశనం అయిపోతుంది. ఒకవేళ నేను దీపక్తో నిజం చెప్పినా అప్పుడు కూడా నా జీవితమే నాశనమవుతుంది. నేను చెప్పకపోయినా కానీ రూప అనే అమ్మాయి నా స్థానంలో ఉంటుంది. స్త్రీ ఏదైనా భరించగలుగుతుంది. కానీ సవతిపోరు మాత్రం భరించలేదు. నాకు దీపక్ మధ్య ఏం జరిగినా మధ్యలో రూప రావడం నాకు ఏమాత్రం ఇష్టం లేక మా అత్తగారితో రూప వచ్చి చాలా రోజులు అయ్యింది. వాళ్ళ అమ్మ 3 వారాల క్రితం వాళ్ళ ఊరికి వెళ్ళారు. కానీ రూప మాత్రం ఇక్కడే ఉండిపోయింది. తను తిరిగి ఎప్పుడు వెళుతుంది అని అడిగాను. దాంతో మా అత్తగారు, నేను అదే మాట రూపతో చాలాసార్లు చెప్పాను. వచ్చి చాలా రోజులు అవుతుంది, ఎప్పుడు వెళ్తావని. తను వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా దీపక్ వెళ్ళకుండా ఆపేస్తున్నాడు. ఈ మాటలు విని నాకు ఎవరో గుండెను పిడికిలితో పట్టుకున్నట్లుగా అనిపించింది. దీపక్ రూపను ఇక్కడ నుంచి ఎందుకు వెళ్ళకూడదని అనుకుంటున్నాడు?
అంటే ఆలోచిస్తూ ఒకసారి కిచెన్లో నుంచి బయటకి వస్తున్నప్పుడు డ్రాయింగ్ రూమ్లో ఇద్దరు మాట్లాడుకోవడం వినిపించింది. డోర్ దగ్గర నిలబడి వింటున్నాను. వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్న సంభాషణలు విని నేను షాక్ అయ్యాను. ఇంతకుముందు వీళ్ళ మధ్య ఏం జరిగిందో నాకు తెలియదు. కానీ ఈరోజు మాత్రం వీరి రహస్యం బట్టబయలు అయ్యింది. దీపక్ నన్ను ప్రేమిస్తున్నాడు అన్న అపోహలో బ్రతికాను. దీపక్ నన్ను ప్రేమిస్తున్నాడు అన్న అపోహలో బ్రతికాను ఇన్ని రోజులు. కానీ వాస్తవం బహుశా వేరేది కావచ్చు. ఎందుకంటే ఇది విన్న తర్వాత నా గుండెలో మంటగా అనిపించింది. దీపక్ నన్ను ప్రేమించడం లేదని, తన తల్లి బలవంతం కారణంగానే నన్ను పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందని, నిజానికి తను రూపను మాత్రమే ప్రేమిస్తున్నానని, అతని కోరిక మేరకే రూప ఇక్కడ ఉంటుంది. ఈ మాటలతో నేను ఏడుస్తూ నా గదిలోకి వెళ్ళాను. రాత్రి భోజనం కూడా చేయలేదు. మా అత్తగారు నా దగ్గరకి వచ్చి ఎందుకు భోజనం చేయలేదు అని అడిగింది. నాకు తలనొప్పిగా ఉంది అని అబద్ధం చెప్పాను. రాత్రంతా నేను ఏడుస్తూ గడిపాను. అలా మెల్లిగా నిద్రలోకి జారుకున్నాను. రాత్రి 2 గంటల సమయంలో మళ్ళీ డ్రాయింగ్ రూమ్లో నుంచి గుసగుసలు వినబడి నేను వెళ్ళి చూసేసరికి దీపక్ ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. నేను ఏడుస్తూ వెళ్ళి తన దగ్గర కూర్చున్నా. నన్ను చూసి టెన్షన్ పడుతూ ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది అని అడిగాడు. దాంతో నేను దీపక్, ఈ రోజు నుంచి మీరు రూపతో మాట్లాడనని మాట ఇవ్వండి అని అడిగాను. దాంతో దీపక్ ల్యాప్టాప్ మూసేసి ఎందుకు మాట్లాడకూడదు? అయితే మీరు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారు అని అడిగాను. ఎందుకంటే నేను నిన్ను ప్రేమించాను కాబట్టే. నీకు దగ్గర అవ్వడానికి ప్రయత్నించాను. కానీ నీ నుంచి ఎటువంటి సమాధానం రాకపోయేసరికి నాకు అర్థమైంది. రూప మాత్రం నన్ను పెళ్ళికి ముందు నుంచి ప్రేమిస్తుంది. నేనే రూపను ఎక్కువ కేర్ చేయలేదు. రూప ఇప్పటికీ నన్నే ప్రేమిస్తుంది మరియు నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. నేను కూడా ఈ విషయాన్ని గ్రహించాను. అందుకే నేను రూపని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. దీపక్ నుంచి ఈ మాటలు విని ఇది నేను పూర్తిగా చచ్చిపోయాను.
నేను ఏడవడం ప్రారంభించాను. నువ్వు ఇలా ఎలా చేయగలవు? నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను Deepak. I love you very much. ఈ మాట విన్న వెంటనే దీపక్ నా చెయ్యి పట్టుకొని రూమ్లోకి తీసుకుని వెళ్ళాడు. వెళ్ళి, చాలు, ఈ మాట కోసమే ఇన్ని రోజులు వేచి చూస్తున్నాను. నీ హృదయంలో ఏముందో తెలుసుకోవాలని నేను ఈ డ్రామా చేయమని రూపతో రిక్వెస్ట్ చేశాను. నాకు రూప సోదరి అవుతుంది. తన స్నేహితురాలికి పిల్లలు లేరని చెప్పి మా అమ్మ రూపను తనకిచ్చేసింది. నువ్వు నన్ను ఎందుకు దూరం పెడుతున్నావు అర్థం కాక, బహుశా నువ్వు ఎవరినైనా ప్రేమించి ఉంటావేమో, అందుకే ఇలా చేస్తున్నావని అనుకున్నాను. అందుకే నేను రూపాతో కలిసి డ్రామా చేశాను. నీ మనసులో నుండి అనవసరమైనటువంటి భయాలను తొలగించేసి నేను నీకు ఏ కష్టం కలగకుండా చూసుకుంటాను అని చెప్పాడు. ఒకవేళ దీపక్ నిజం తెలిస్తే ఆ రోజే నన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తాడు అనుకోని నేనేం చెప్పలేదు. కొన్ని రోజులకి రూప కూడా తిరిగి వెళ్ళిపోయింది. అందరం కలిసి భోజనం చేస్తున్న సమయంలో మా అత్తగారు, త్వరగా మనవడిని మనవరాలు నాకు ఇవ్వండి. నా ఒక్కగానొక్క కొడుకుకి పిల్లలు ఎప్పుడు పుడతారు అని నేను కుతూహలంగా ఉన్నాను. ఆ మాటలు విని నేను నా చేతిలోని ప్లేటు జారి కింద పడింది. అక్కడ నుంచి లేచి వెళ్ళిపోయాను. నేను టెన్షన్ పడడం చూసి దీపక్, ఎందుకు స్వప్న ఇంత టెన్షన్ పడుతున్నావు? అయినా ఇప్పుడు పిల్లలకు తొందరెందుకు? ఏముందమ్మా, నిదానంగా అవుతారులే అని అన్నాడు దీపక్. మా పెళ్ళి అయి 2 సంవత్సరాలు కావడంతో మా అత్తగారు తొందర పెట్టారు. దాంతో దీపక్ నన్ను ఒక లేడీ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాడు. ఆమె చాలా పరీక్షలు చేసింది. దీపక్ నిజం తెలిసిపోతే ఏం జరుగుతుందో అని భయపడుతూ నా గుండె చాలా వేగంగా కొట్టుకుంటుంది. దాంతో నేను, అత్తగారు ఎందుకు పిల్లలను కనాలని ఇంత తొందరపడుతున్నారు అని అడిగాను. అమ్మకే కాదు, నాకు కూడా పిల్లలు అంటే చాలా ఇష్టం. అందుకే దేవుడిని నాకు ఒకేసారి ఇద్దరు కవల పిల్లల్ని ఇవ్వండి అని కోరుకుంటాను.
దీపక్ మాటలు విని నా హృదయం కదిలిపోయింది. కానీ అమ్మ చెప్పినట్లు నేను దీపక్ ఈ ఆనందం ఇవ్వలేనని నాకు తెలుసు. ఈ విషయం దీపక్కి తెలిసినప్పుడు ఆ ఇంట్లో ఈరోజే నా చివరి రోజు అవుతుంది. తను ఎప్పటికీ నిజాన్ని స్వీకరించలేడు. ఆ సమయం కూడా వచ్చేసింది. ఒకరోజు నా టెస్ట్ రిపోర్ట్స్ వచ్చాయి. అవి మేము వెళ్ళి డాక్టర్ని కలిశాము. డాక్టర్ ఆ రిపోర్ట్ చూసి నా వైపు ఆశ్చర్యంగా చూడడం మొదలుపెట్టారు. ఏంటమ్మా, నీకు ఇది ముందే తెలుసా అని అడిగింది. తెలుసు మేడం అంటూ కళ్ళల్లో నుంచి కన్నీళ్లు రావడం మొదలయ్యాయి. నా గురించి నా భర్తకు చెప్పొద్దని డాక్టర్ గారిని రిక్వెస్ట్ చేశాను. మీరు చెప్పడం వల్ల నా జీవితం నాశనం అవుతుంది. కానీ ఆవిడ వినలేదు. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇది ఎంత పెద్ద విషయమో తెలుసా? నేను చెప్పకపోయినా రేపు వేరే ఎవరైనా అల్ట్రాసౌండ్ స్కాన్ చేస్తే ఖచ్చితంగా చెప్తారు. ఈ విషయం మీరు ఎక్కువ కాలం దాచలేరు. మీ భర్తకు చెప్పడమే మంచిది. నిజం చెప్తే నా జీవితం నాశనం అవుతుందని చాలా రిక్వెస్ట్ చేశాను. కానీ అప్పటికే ఆ మెడికల్ రిపోర్ట్స్ దీపక్కి చేరిపోయాయి. నా రిపోర్ట్స్లో ఉన్న నిజమంతా దీపక్కి చెప్పేశారు డాక్టర్. నేను రాయిలా కుర్చీలో కూర్చొని ఉన్నాను. దీపక్ నా గురించి నిజం తెలుసుకున్నాడు. దీపక్లో మారుతున్న ప్రవర్తన మరియు ఛాయ నన్ను చంపేస్తున్నాయి. మేము ఇంటికి వెళ్ళగానే మా అత్తగారు మా మెడికల్ రిపోర్ట్ గురించి దీపక్ని అడగడం ప్రారంభించారు. డాక్టర్ గారు ఇంకా ఏమీ చెప్పలేదు అని దీపక్ చెప్పాడు. దాంతో నాకు కొంచెం ఉపశమనంగా అనిపించింది. ఒకవేళ మా అత్తగారికి తెలిసి ఉంటే నన్ను మెడపట్టి ఇప్పుడే బయటకి గెంటేసేవారు. ఇంతకీ ఆ రిపోర్ట్స్లో ఏం వచ్చిందో మీరు కనుక గెస్ చేసుంటే కింద కమెంట్ చేయండి. కథలోకి వెళ్ళిపోదాం అనుకుని సైలెంట్గా నా గదిలోకి వెళ్ళాను. దీపక్ ఏం నిర్ణయం తీసుకుంటాడో అని నా మనసులో ఒకటే అలజడిగా భయంగా ఉంది. దీపక్ రూమ్లో రాగానే నాకు ఎలాంటి శిక్ష వేస్తాడో తెలియదు. అతను రావడం చూసి నా గుండె ఆగిపోయింది. అతని కళ్ళు బాగా ఎర్రబడ్డాయి. దీపక్ని చూడగానే కన్నీళ్లు వచ్చేశాయి.
అతను వచ్చి నా దగ్గర కూర్చొని కొంతసేపు మౌనంగా చూస్తూ ఉండిపోయాడు. స్వప్న, నాకు ఒక విషయం చెప్పు. ఈ విషయం నీకు ముందే తెలుసా, తెలీదు అని అడిగాడు. అవును అంటూ తల ఊపాను. అప్పగింతలప్పుడు మా అమ్మ ఈ విషయం నాకు చెప్పింది. నిన్ను నా దగ్గరికి రానివ్వకుండా ఆపడానికి అదే కారణం. ఈ విషయం తెలిసి నువ్వు నాకు విడాకులు ఇవ్వద్దని నేను ఏడవడం మొదలుపెట్టాను. స్వప్న, మా అమ్మకు నేను ఒక్కడినే కొడుకుని. మా అమ్మకు నిజం తెలిసే ఇలా చేసింది. మమ్మల్ని చీకట్లో నెట్టేశారు అంటూ రూమ్లో నుంచి బయటకి వెళ్ళిపోయాడు. దీపక్ రాత్రంతా రూమ్లోకి రాలేదు. పెళ్లి రోజు రాత్రి అమ్మ ఏడుస్తూ నాతో చెప్పింది. నేను పుట్టినప్పటి నుంచి నాలో గర్భాశయం లేదని, నేను ఎప్పటికీ తల్లిని కాలేనని, నాకు 14-15 సంవత్సరాల వయసులో నాకు పీరియడ్స్ రాలేదని. మా అమ్మ కంగారు పడింది. నాకు 16 ఏళ్ళు వచ్చినా పీరియడ్స్ రాకపోయేసరికి అప్పుడు నన్ను లేడీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది. అక్కడ నా అల్ట్రాసౌండ్ స్కాన్ చేయించారు. అప్పుడు ఈ విషయం తెలిసింది. కానీ మా అమ్మ ఆ సమయంలో నా నుండి ఈ విషయాన్ని దాచిపెట్టింది. నీలో చిన్న లోపం ఉంది, అది కాలక్రమేణా నయమవుతుంది అని చెప్పింది. నేను కూడా ఈ విషయాన్ని మరచిపోయాను. అప్పగింతల సమయంలో అమ్మ నాకు ఈ విషయం చెప్పింది. వీలైనంత వరకు నువ్వు దీపక్ నుంచి దూరంగా ఉండు. ఎందుకంటే నువ్వు దీపక్తో ఉంటే కొన్ని రోజుల తర్వాత పిల్లల గురించి మాట్లాడుతారు. ఆ తర్వాత నిన్ను డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి చెకప్ చేయిస్తారు. అప్పుడు నిజం తెలిసిపోతుందని చెప్పింది. కానీ ఈరోజు రానే వచ్చింది అనుకుంటూ ఏడుస్తూ ఉన్నాను. కనీసం నా కళ్ళు తుడవడానికి కూడా దీపక్ రాలేదు. నాకు అర్థమయ్యింది.
నాకు అర్థమైపోయింది. ఉదయం నేను గది నుండి బయటకు వచ్చేసరికి దీపక్ ఏదో ఒకటి డిసైడ్ అయి ఉంటాడు అని. కానీ దీపక్ నేను లేచేసరికి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. నేను దీపక్ కోసం వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నాను. అతను తిరిగి వచ్చినప్పుడు అతని ముఖంలో విచారం కనిపించింది. ఇంతకీ దీపక్ ఏం డిసైడ్ అయి ఉంటాడు? స్వప్నతో ఉండాలనా లేదనా? మీరు ముందే గెస్ చేసుంటే కమెంట్ చేయండి. ఇక కథలోకి వెళ్దాం. అతని చేతిలో ఉన్న రిపోర్ట్స్ అత్తగారి ముందు పెట్టాడు. దాంతో నా ప్రాణం పోయినంత పని అయ్యింది. కానీ మా అత్తగారు పూర్తిగా నిరక్షరాస్యులు అని నాకు తెలిసింది. దాంతో ఆమె, దీపక్, ఈ రిపోర్ట్స్ గురించి నాకేం తెలుస్తాయి? ఈ రిపోర్ట్స్లో ఏం రాసిందో చెప్పు అని అడిగింది. దీపక్ తల్లిని కౌగలించుకొని, అమ్మా, నేను నీకు మనవడిని మనవరాలను ఇవ్వలేను. ఎందుకంటే నాకు పిల్లల్ని పుట్టించేంత శక్తి దేవుడు ఇవ్వలేదు. ఇక బిడ్డను కనడం అసాధ్యం అని ఏడ్చాడు దీపక్. అమ్మా, దేవుడి దగ్గర నా కోసం మళ్ళీ పిల్లల గురించి అడగొద్దు. నేను ఒక్కసారిగా షాక్ అయ్యాను. ఏంటి దీపక్ ఇలా మాట్లాడుతున్నాడని. మా అత్తగారు ఏడుస్తూ చెప్పడం మొదలుపెట్టారు. ఏం పర్వాలేదు నాయనా, మనము అనాథాశ్రమం నుండి ఒక బిడ్డను తీసుకుందాం. వారికి మన సొంత బిడ్డలుగా అనుకుందాము. నువ్వు మనసు పాడు చేసుకోవద్దు. ఇంకెప్పుడు నిన్ను పిల్లల్ని కనమని అడగను అంటూ దీపక్ కన్నీళ్లు తుడిచింది. తర్వాత రూమ్లో వచ్చిన దీపక్ విగత జీవిలా మంచం మీద పడి ఉన్నాడు. నేను దీపక్ కాళ్ళు పట్టుకొని ఏడవడం మొదలుపెట్టాను. మీరేం చేశారు? నాలో లోపం ఉంటే అది మీలో ఉందని చెప్పారు. నన్ను చేయి పట్టుకొని పైకి లేపుతూ తన పక్కన కూర్చోబెట్టాడు. భార్యాభర్తలకు మనసులు ఒక్కటే, శరీరం మాత్రమే వేరు. ఆ శరీరంలో చిన్న లోపం వల్ల బంధాలు విడిపోకూడదు. భార్యాభర్తలు అంటే భర్తలు లోపం ఉంటే భార్యకు ఉన్నట్లుగా, భార్యకు ఉంటే భర్తకు ఉన్నట్లుగా భావించాలి. ఇది అంత తేలికైన విషయం కాదని నాకు తెలుసు. అయినా నిన్ను వదులుకోలేను.
ఎప్పటికీ. ఇందులో నీ తప్పేమీ లేదు అంటూ దీపక్ నన్ను దగ్గర తీసుకున్నాడు. ఈ ప్రపంచంలోనే నేను అదృష్టవంతురాలని. దీపక్ లాంటి మంచి భర్త దొరికినందుకు. మాకు పెళ్ళయి 5 సంవత్సరాలు దాటింది. రూప కమల పిల్లలకు జన్మనిచ్చింది. నాకు దీపక్కు ఒక కొడుకుని ఇచ్చింది. మేము సంతోషంగా ఆ పిల్లవాడిని దత్తత తీసుకున్నాము. ఇప్పుడు నేను, మా అత్త, నా భర్త సంతోషంగా ఉన్నాము. బిడ్డ రాకతో ఇప్పుడు మా కుటుంబం పూర్తయినట్లుగా అనిపిస్తుంది. ఇలాంటి మరిన్ని కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మీ ఇరుగు పొరుగులో కానీ, చుట్టాలలో కానీ, మీ ఫ్రెండ్స్లో కానీ, కలీగ్స్లో కానీ ఇలాంటి విషయం ఎవరికైనా జరుగుంటే వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి.